Hi friends, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇదైతే భోగి రోజు వ్లాగ్ అనమాట. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. కొంచెం లేట్గా వస్తున్నాయి అనమాట మన vlogs. ఇప్పుడైతే మేము తొందరగా ఎర్లీగా లేచి నలుగు పెట్టుకొని స్నానం అది చేస్తామండి. ముందు పిల్లలకు చేపించాను, తర్వాత మేము కూడా చేస్తాము. ఇల్లంతా మాఫ్ అది పెట్టేసుకున్నానండి, బయటను కూడా కడిగేసాను. ఇంకా భోగి రోజు అంటే ఇలా క్లీనింగ్లు ఉంటాయి కదండి, బట్టలు అవి ఉతికేసుకున్నాం అనమాట. ముందు బట్టలు అవి ఉతికేసుకొని ఇల్లు అది మాఫ్ పెట్టుకొని స్నానం చేసి వచ్చి ఇల్లు అది మాఫ్ పెట్టుకున్నాం అనమాట. బయటను కూడా ఇక చూసారు కదా, ఇలా నెలగంట ముగ్గులు అయితే పెట్టుకున్నాము. సంక్రాంతి వరకు నెలగంట ముగ్గులు పెట్టుకుంటాం కదండి, ముక్కను వరకు నెలగంట ముగ్గులు అయితే పెట్టుకుంటాము. ఇప్పుడైతే ఇంకా నీళ్ళు మేర పెట్టుకున్నాం కదండి కర్ర కర్రల పొయ్యి మీద, అందు మీద కొంచెం పప్పు అయితే వేసాను అనమాట. ఈరోజు భోగి రోజు అయితే మేము అన్నమును చప్పటిపప్పు మూలలు పెడతాం అనమాట. అందు గురించి బయట పొయ్యి మీద పప్పు పెట్టాను, లోపల అయితే స్టవ్ మీద బియ్యం పెట్టేసుకున్నాను. కొంచెం పెట్టానండి దేవుడికి మొట్టకే. టిఫిన్ వచ్చేసి ఇడ్లీలు పెట్టాను. ఇంకా పూజ అయితే చేసుకున్నామండి. ఈరోజు పువ్వులు తక్కువగా ఉన్నాయి, అందు గురించి అలా తక్కువ పువ్వులతోటి పూజ అయితే చేసుకున్నాం అనమాట. దీపారాధన చేసుకొని అన్నము పప్పు అరటిపళ్ళు అయితే పెట్టుకొని దీపారాధన అయితే చేసుకున్నామండి. పూజ అయితే అయిపోయింది. మేమైతే మొన్న క్లీనింగ్లు చేయడానికి వచ్చాం కదండి, ఇంక అప్పటి నుంచి మా ఇంటి దగ్గర ఉండిపోయాం అనమాట. మా అబ్బాయి కూడా వచ్చాడు, ఇంకా వాడికి సెలవులు ఇచ్చేసారు. వాడిని వాళ్ళ డాడీ తీసుకొచ్చి వదిలేశారండి. మా ఆయనగారు అయితే మాత్రం ఈ రోజు లేరు, రేపు వస్తానన్నారు, పండగ రోజుకి వస్తానన్నారు అనమాట. భోగి రోజు అయితే ఆయన డ్యూటీకి సెలవు కుదరలేదు, అందు గురించి అక్కడే ఉండిపోయారు. మా అత్తగారు మేము అయితే మాత్రం ఇక్కడ ఉన్నాం అనమాట. భోగి రోజు అయితే పెద్ద ఇంక ప్రసాదాలు ఏమి ఉండవండి, ఓన్లీ అన్నమును పప్పు అనమాట పెడతాము మేమైతేను. ఇప్పుడైతే మా ఊర్లో సింహాద్రి అప్పన్నని నిలిపారండి, అక్కడ పూజలు చేస్తున్నారు. అక్కడికి వెళ్దాం అనుకొని ఇప్పుడు అన్నీ తయారు చేసుకొని బయటకు వచ్చాం. మా అమ్మాయి గురించి చూస్తున్నాం అనమాట. వచ్చేసామండి. ఇక్కడ పూజలు అవి చేసుకున్నారు. ఈరోజు సంతర్పణ కూడా ఉందండి. మేము ఎక్కువగా సంక్రాంతిలో అయితే సింహాద్రి అప్పన్నకే పూజలు అయితే చేసుకుంటామండి. ఎందువల్ల తెలీదు, నేనైతే నేను అనుకుంటున్నానండి మామూలుగా పంట పొలాల్లో అంటే పన్ అడవి పందులు వచ్చి పాడు చేయకుండా ఉండడాన్ని మేము సింహాద్రి అప్పన్నగానే భావించుతామండి. అడవి పందిని పంట పొలాలు పాడు చేయకుండా ఉన్నందుకు సంతోషంతో పూజలు చేసుకుంటామేమో అనుకుంటున్నాను అనమాట. సింహాద్రి అప్పన్న కొలుస్తామేమో అనేసి అనుకుంటున్నాను. ఎక్కువగా సింహాద్రి అప్పన్ని సింహ సంక్రాంతిలో కొలుచుకుంటామండి. చాలామంది అయితే భోగి రోజు సింహాచలం కూడా వెళ్తారు, మేమైతే వెళ్ళలేదు ఎప్పుడూను. మా అమ్మాలు అయితే వెళ్తారండి. మా అమ్మాలును మా చిన్నాడు పడుచు వాళ్ళు అయితే సింహ భోగి రోజు కన్ఫామ్గా సింహాద్రి అప్పన్న దగ్గరికి అయితే వెళ్తారనమాట, సింహాచలం వెళ్తారు. మేమైతే ఇంకా ఇక్కడే సింపుల్గా పూజ అయితే చేసుకుంటున్నాము.
మాకు చేలోకి వెళ్ళే దారిలో ఉన్నదండి గుడి అయితేను. ఒక కుటుంబం చేసుకుంటున్నారనమాట ఇలాగా. చాలా బాగా అలంకరించారు కదండి. ఎలాగ అలంకరించారనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయాయి. తర్వాత డిజైన్ టిఫిన్లు అవి చేసాక గడపకి డిజైన్లు వేద్దాం అనుకున్నానండి. నిన్నైతే ఎల్లో పెయింట్ వేసాను. ఇప్పుడు ఓన్లీ మెట్లకి మాత్రం ఎల్లో పెయింట్ వేస్తున్నాను అనమాట. ఈ మెట్లకి, బయట గేట్ దగ్గర మెట్లకి ఎల్లో పెయింట్ వేసి మామూలుగా పసుపు కుంకాలతో ఎలా బొట్లు పెట్టుకుంటామో అలాగే వేస్తానండి. ఇదైతే ఆరింది కదండి, అందు గురించి అయితే డిజైన్ అయితే వేసుకుంటున్నాను. డిజైన్ ఎలాగొచ్చింది అనేది మీరు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఫస్ట్ టైం అనమాట ఇలాగ వేయడం. చూద్దామండి, లాస్ట్లో చూపిస్తాను ఎలాగొచ్చింది అనేది. నేను చూసారు కదండి, ఇలాగైతే మూడు కలర్స్ తీసుకున్నానండి, గ్రీను, రెడ్, వైటును. ఈ మూడు కలర్స్తో ఇలా సింపుల్గా డిజైన్ అయితే వేసుకున్నాము. చూడండి లాస్ట్కి ఎలాగొచ్చిందనమాట. డిజైన్ ఎలాగుందనేది మీరు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా బయట మెట్లకి కూడా అలాగా సింపుల్గా బొట్లు అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇది మేడ మీద మెట్లకండి. ఇవి గేట్ దగ్గర మెట్లకి అయితే ఇంతకుముందు చూపించాను కదండి, why white వార్నిష్తో ముగ్గులై పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మెట్లకు కూడా ఇలాగ ఎల్లో పెయింట్ వేసి పసుపు కుంకాల్లాగా అయితే బొట్లు పెట్టేసాను అనమాట. మా అమ్మాయి అయితే ఎర్లీగా లేసింది కదండి, అందు గురించి భోజనం చేసి వచ్చిన వెంటనే కొంతసేపు అయితే పడుకుని పోయిందనమాట. కొంచెం నిద్రమత్తులో ఉంది, ఆలోచిస్తుంది ఇంకా అలాగను. క్యూట్గా ఉంది కదండి. ఉదయాన్నే అయితే తనకు వీడియో తీయలేదు కదా, అందు గురించి ఇప్పుడైతే చిన్న వీడియో క్లిప్ యాడ్ చేశాను అనమాట. ఇదైతే నైట్ అండి, భోజనం అది చేసి మా అత్తగారు పడుకున్నారు. మేమైతే బయటకు వచ్చి ఇలా రంగోలీ అయితే రేపటి కోసం వేసుకుంటున్నాం అనమాట. కలర్స్ ముగ్గులు అయితే ఈరోజు ముగ్గులు బ్లాగ్ అనుకోవచ్చండి, ఉదయం నుంచి ముగ్గులే ముగ్గులు అనమాట. ఇంకా రేపు పండగ కదండి, సంక్రాంతి పండగ కదా, అందు గురించి అయితే ఇలా ముందు రోజు నైటే ఇలా ముగ్గులు వేసుకున్నాం. ఉదయం వంటలతో సరిపోద్ది కదండి, అందు గురించి ఉదయం అన్నీ వేయలేమని నైటే వేసుకున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.